Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. Chicken lolipop fry చేస్తున్నానండి. చికెన్ lolipop fry చాలా రకాలుగా ఉంటాయి కదా, వాటిలో hotal స్టైల్లో ఈజీగా టేస్ట్గా ఉండే ఒక రకం చేస్తున్నాను. హాఫ్ కిలో చికెన్ లాలీపాప్స్ను వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 4, ఆనియన్స్ 2 సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించి వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. తర్వాత పసుపు, సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు వేసేటప్పుడు రుచికి తగిన విధంగా వేసుకోండి. పసుపు సాల్ట్ వేసిన తర్వాత సిమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన 2 టమాటాలను వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టమాటాలంతా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత 2 గ్లాస్ వాటర్ వేసి చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయి చికెన్ అంతా బాగా ఉడికిపోవాలి. ఈ చికెన్ ఉడికేలోపు మరొక పక్కన స్టవ్ పైన కడాయి పెట్టి మిరియాలు half spoon, red chilli seeds half spoon వేసి లైట్గా వేయించుకోవాలి. రోల్లో వేసి దంచుకోవాలి. ఇవి దంచిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి దంచి పక్కన పెట్టుకోవాలి అండి. ఈ చికెన్ లాలీపాప్ ఫ్రైకి ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత red chilli powder 1 spoon, dhaniya powder 1 spoon వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం దంచి పెట్టుకున్న మిరియాలు, రెడ్ చిల్లీ సీడ్స్ పౌడర్ని వేసి వేయించుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే చికెన్ lolipop fry రెడీ. ఈ చికెన్ lolipop fry చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేస్తే ఎప్పటికీ మర్చిపోరు. మీరు చేసుకునే చికెన్ ఫ్రైలో ఈ చికెన్ lolipop fry మీ ఫేవరెట్ రెసిపీగా మారుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. See you all. Bye.